హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి two floor independent house car పార్కింగ్తో సేల్కి వచ్చిందండి. సో ఎక్సలెంట్ ఎలివేషన్తో ఉన్న హౌసు, మంచి క్లాస్ ఏరియా. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, రెండు కార్లు పెట్టుకునే కార్ పార్కింగ్ అయితే వచ్చిందండి. తూర్పు ఫేసింగ్ లో ఉండే ఇల్లు, మంచి కొలతల్లో ఉండే హౌస్. సో ఇక్కడ మనకి స్టెప్స్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు, సిమెంట్ ర్యాంప్ అయితే ఇచ్చారండి. ఎంట్రన్స్ మనకి ఇక్కడ ఐరన్ తోటి గ్రిల్ గేట్ ఇచ్చారు. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. ఇక్కడంతా కూడా ఇది పార్కింగ్ ఏరియా. పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేయించారు, మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి బీమ్స్ కూడా టైల్స్ ఫినిషింగ్ చేశారు. గ్రౌండ్ బోరు, అదేవిధంగా దానికి సంబంధించిన స్టార్టర్ బోర్డు ఇక్కడ ఉందండి. సో మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్ గా మీటర్ కూడా వచ్చింది. ఇక్కడంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. పైన అంతా కూడా సీలింగ్ లైట్లు కూడా ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇక్కడ ఎదర ఎలివేషన్ అంతా కూడా కజారియా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. సింహద్వారం రాజదర్బార్ సింహద్వారం ఇచ్చారు. కింద కార్ పార్కింగ్ వస్తుంది కాబట్టి మీకు కింద డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అనేది కొంచెం చిన్నగా వస్తుంది. ఉత్తరం వైపు సందు వచ్చిందండి. ఈ సందులో మనకి వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది మనకి హాలు. పైన అంతా కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. వుడ్ కబోర్డ్స్ అంతా కూడా చేసిస్తారు. కబోర్డ్స్ వర్క్ అనేది జరుగుతుందండి. సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కరెంట్ కనెక్షన్ అయితే ఇవ్వలేదండి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్ వచ్చింది. ఇందులో మనకి డైనింగ్ స్పేస్ అయితే లేదండి కింద గ్రౌండ్ ఫ్లోర్కి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. నాలుగు కార్నర్లో కూడా సీలింగ్ లైట్లు ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ అయితే వచ్చినాయండి. బెడ్రూమ్ స్పేస్ అయితే బాగుందండి. సిక్స్ బై ఫోర్ బెడ్ వేసుకోవడానికి అనువుగా. కింద మీకు కార్ పార్కింగ్ వచ్చింది కాబట్టి చిన్నగా వచ్చినాయండి రూమ్స్ అన్ని కూడా. పైన చాలా పెద్దగా వస్తుందండి. మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో మనకి ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి పూజా మందిరం కోసం పాయింట్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా చుట్టూ కూడా చాలా స్పేస్ వస్తుంది. వుడ్ కబోర్డ్స్ వర్క్ అయితే జరుగుతుందండి. అది కూడా కంప్లీట్ అయితే హౌస్ లుకింగ్ పరంగా ఇంకా బాగుండేది. సో మనకి ప్రజెంట్ అయితే కనుక పవర్ కనెక్షన్ అన్ని రూమ్లో ఇవ్వలేదు కాబట్టి మీకు ప్రజెంట్ అయితే లైట్ వేయకుండా ఈ వీడియో అయితే తీసాము. అయినా కూడా వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. సుమారుగా కొలతలు చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై తొమ్మిది వెడల్పు, లోతు అనేది ముప్పై ఏడు లోతు ఉండే నూట ఇరవై గజాల టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి.
మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది వంట గదండి. గ్యాస్ కంటంతా కూడా గ్రానైట్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అటక్ కూడా వచ్చిందండి. చిమ్నీ పాయింట్ వచ్చింది. మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. మొత్తం అంతా కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ అయితే హౌస్ చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారండి. కొలతల పరంగా చాలా బాగుంది కాబట్టి మీకు హౌస్ అంతా కూడా రూమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. పై ఫ్లోర్ చూడండి, చాలా బాగుంటుంది మీకు హౌస్ అంతా కూడా. మనకి సింహద్వారం టేకు సింహద్వారం అయితే వస్తుందండి. మంచి డిజైన్ అయితే చేయిస్తున్నారు. పాలిష్ వర్క్ అన్ని కూడా చేసిస్తారు. ఈ పక్కన మనకి పైకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ అండి ఇవన్నీ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. హౌస్ ఎలివేషన్ అనేది లైవ్ లో చూస్తే మీకు డెఫినెట్ గా నచ్చుతుంది. ఇదంతా కూడా మనకి సిట్ అవుట్ ఏరియా. ఇక్కడ ఎంట్రన్స్ లో గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే మీకు ఫ్లోర్ వైజ్ గా కూడా చాలా బాగుంటుంది. సో యాస్టీస్ గా మీకు సింహద్వారం చుట్టూ కూడా కజారా టైల్స్ తోటి మీకు ఫినిషింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఎదర ఎలివేషన్ కి గ్లాస్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారండి. మీకు కిందలాగానే సింహద్వారం రాజ్ దర్బార్ సింహద్వారం ఇచ్చారు. టేక్ వుడ్ తో చేయించిందండి. సో ఇదంతా కూడా మనకి స్పేషియస్ గా వచ్చిందండి. సో బాల్కనీ లాగా ఉత్తరం వైపు సందు మనకి రెండు అడుగుల సందు వచ్చింది. కామన్ బాత్రూమ్ వచ్చింది. ఉత్తరం వైపు సందు కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మనకి ఇది entrance hall, L shape hall వచ్చిందండి. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వస్తుంది. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. పిఓపి సీలింగ్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ అండి. సో విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ వచ్చినాయండి. డైనింగ్ స్పేస్ చాలా పెద్దగా వస్తుంది ఇక్కడ. మొత్తం నూట ఇరవై గజాల్లో ఉండే తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. కోటి పది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేయిస్తే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసిస్తారండి హౌస్ అంతా కూడా. మార్బుల్ పాలిష్ వర్క్ కూడా ఇంకా అవ్వలేదు. సో సీలింగ్స్ అనేది మంచి డిజైన్స్ ఇచ్చారండి. పెయింటింగ్ వర్క్ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది చూస్ చేసుకునే దగ్గరుండి చేస్తున్నారండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా. సో ఈయన ఆల్రెడీ ఇంతకుముందు బిల్డింగ్స్ అన్ని కూడా చేసి నీట్ గా కన్స్ట్రక్షన్ చేసి అమ్మారండి. మంచి బిల్డర్ ఈయన కూడా. కన్స్ట్రక్షన్ పరంగా చాలా బాగుంటుంది. పైన ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇక్కడ మనకి కిచెన్ లోనే పూజా మందిరం పాయింట్ ఇచ్చారు. సో యాజ్ it is గా మీకు మంచి స్పేషియస్ గా కిచెన్ అయితే వచ్చింది. అటకొచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. పైన టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైన మీకు ఐరన్ గ్రిల్ అంతా కూడా చేసిస్తారండి. సో ఇది డైనింగ్ స్పేస్. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ వచ్చినాయి డైనింగ్ లో కూడా షో కేస్ లాగా. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. ఈ హౌస్ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే విజయవాడ మున్సిపాలిటీ పరిధిలో ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిందండి. తాడిగడప డొంక రోడ్డు అనమాట.
సో బందర్ రోడ్ నుంచి సుమారుగా మీకు కిలోమీటర్ దూరం ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ మోర్ బోర్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇక్కడ హౌస్ రెంట్కి ఇస్తే ఈజీగా పదివేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఈ హౌస్ మీరు తీసుకొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఇరవై వేల రూపాయల రెంట్ అయితే డెఫినెట్ గా వస్తుందండి. సో మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా పది నుంచి పన్నెండు వేల రూపాయల రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. Below twenty five lakhs to hundred C R వరకు కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ చేయిస్తామండి, ఫైనాన్స్ ఫైల్స్ చేయిస్తాము, లేదా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక డెవలప్మెంట్కి తీసుకుంటాము.